హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి సంబంధించి కొత్తగా డేట్లు విడుదల చేయడం జరిగింది. అంటే డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి రిలీజ్ చేయడానికి కొత్త డేట్లు విడుదల చేశారు. సో ఎవరెవరికి ఏ తేదీన పడుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ జూలై ఐదో తేదీన విడుదల చేస్తామని చెప్పారు. అది ఎవరికంటే ఎవరైతే కొత్తగా ఒకటో తరగతిలో జాయిన్ అయిన వారికి, అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వారికి, అడ్మిషన్లు కన్ఫర్మ్ అయిన వాళ్ళకి జూలై ఐదో తేదీన విడుదల చేస్తామని చెప్పారు. అలాగే జూలై ఐదున ఇంకెవరికి వేస్తారంటే వివిధ కారణాల వల్ల, అంటే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చిన వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ అర్హులై ఉండి కూడా కొంతమందికి డబ్బులు రాలేదు. సో అట్లాంటి వాళ్ళందరికీ జూలై ఐదో తేదీన వేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆల్రెడీ అనర్హుల లిస్టులో ఉన్నవాళ్ళు grievance పెట్టుకున్నారు. సో ఈ జూలై ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఏవైతే ఈ పత్రాలు అంటే grievance పెట్టుకున్న అప్లికేషన్స్ ఉంటాయి కదా, అవి పరిశీలిస్తారు, అంటే చెక్ చేస్తారనమాట. ఈ జూన్ ముప్పై తేదీన సచివాలయంలో ఫైనల్ అర్హుల లిస్టు రిలీజ్ చేస్తారు. సో సచివాలయంలో బోర్డు పెడతారు, లేదా ఆన్లైన్లో కూడా మీరు అర్హులా కాదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో మనం పత్రాలు ఇచ్చేసినంత మాత్రాన డబ్బులు వేసేరు, వాళ్ళు ప్రాసెస్ అంతా చేసి చెక్ చేసుకుంటారు. వీళ్ళకు నిజంగానే అర్హత ఉందా, వీళ్ళకు నిజంగానే కరెంటు బిల్లు తక్కువగా వస్తుందా. జూన్ ముప్పై తేదీన లిస్టు రిలీజ్ చేసిన తర్వాత జూలై ఐదో తేదీన ఎవరికైతే వివిధ కారణాల వల్ల డబ్బులు రాలేదో వాళ్ళందరికీ విడుదల చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ డబ్బులు పడే వాళ్ళకి పడిపోతూ ఉన్నాయి. సో వివిధ కారణాల వల్ల ఆగిపోయిన వాళ్ళకి, అలాగే ఇప్పుడిప్పుడే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి డబ్బులు జూలై ఐదో తేదీన విడుదల చేస్తారు. అంటే వీళ్ళు ఆల్రెడీ జాయిన్ అయ్యి అడ్మిషన్లు తీసుకుని ఉంటేనే ప్రభుత్వం దగ్గర డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో వాళ్ళకు మాత్రమే డబ్బులు పడతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.